ఏంట్రోయ్ గ్యాప్ ఇచ్చావ్? ఇవ్వలా వచ్చింది. అలవైకుంఠపురంలోని ఈ డైలాగ్ ఇప్పుడు శర్వానంద్కు బాగా సూట్ అవుతుంది. అప్పట్లో ఏడాదికి కనీసం 2 సినిమాలు చేసిన శర్వా రెండేళ్లుగా కనిపించట్లేదు. ఈ హీరో ఇంత గ్యాప్ తీసుకోవడానికి కారణమేంటి? శర్వానంద్ అసలు ఎన్ని సినిమాలు చేస్తున్నారు? వరుస ఫ్లాప్లు ఆయన కెరియర్పై ప్రభావం చూపించాయా?
హిట్టు ఫ్లాప్లతో పని లేకుండా వరుస సినిమాలు చేసే హీరోల్లో శర్వానంద్ ఉండేవారు. కానీ 2022లో ఒకే ఒక జీవితం తర్వాత శర్వా నుంచి రెండేళ్లుగా సినిమాలే లేవు. మధ్యలో పెళ్లి కూడా కావడంతో భారీ గ్యాప్ తీసుకున్నారు. అయితే గ్యాప్ తీసుకున్నా ఒకేసారి 3 ప్రాజెక్ట్స్ లైన్లో పెట్టేశారు శర్వా. మార్చి 6న ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆ సినిమాలు ప్రకటించారు. శ్రీరామ్ ఆదిత్య దర్శకత్వంలో ప్రస్తుతం ఓ సినిమా చేస్తున్నారు శర్వా. దీనికి మనమే అనే టైటిల్ ఖరారు చేశారు. తాజాగా మోషన్ పోస్టర్ విడుదల చేశారు. ప్యూర్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా వస్తోంది మనమే. ఇందులో శర్వా పక్కనే ఓ బాబు కూడా కనిపిస్తున్నారు. కృతి శెట్టి ఇందులో హీరోయిన్. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నుంచి మనమే సినిమా వస్తోంది. Run Raja run, express Raja, Mahanubhavudu లాంటి సినిమాల తర్వాత యూవీ క్రియేషన్స్లో మరో సినిమాకు కమిట్ అయ్యారు శర్వానంద్. అభిలాష్ రెడ్డి దీనికి దర్శకుడు. దీంతో పాటు సామజవరగమన ఫేమ్ రామ్ అబ్బరాజు దర్శకత్వంలో ఓ సినిమా చేయబోతున్నారు. వీటితో పాటు శతమానం భవతి 2 కూడా లైన్లో ఉంది. మొత్తానికి మరో 3 ఏళ్ల వరకు శర్వా డైరీ ఫుల్ అయిపోయింది.